మే నెలలో పుట్టినవారు చాలా స్పెషల్. ఎందుకో తెలుసా? వేద జ్యోతిష్య శాస్త్రంలో జన్మస్థలం, పుట్టిన తేదీ, సమయానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ అంశాల ఆధారంగా మనుషుల వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందో సులభంగా అంచనా వేయవచ్చు. జన్మించిన నెల ఆధారంగా కూడా వ్యక్తుల లక్షణాలను తెలుసుకోవచ్చు. జ్యోతిష్య విశ్వాసాల ప్రకారం మే నెలలో జన్మించిన వ్యక్తుల లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకోండి. ఆశావాదులు. మేలో జన్మించిన వారు తిరోగమనమే పురోగమనానికి దారితీస్తుందని భావిస్తారు. ఆశావాద దృక్పథంతో జీవిస్తుంటారు. మార్కెట్ పతనమవ్వడానికి ఏ ఏ కారణాలు ఉంటాయో అవే తిరిగి మార్కెట్ పుంజుకోవడానికి దారితీస్తాయని భావిస్తారు. జీవితంలో వచ్చిన కష్టాలను ఆశావాదంతో ఎదుర్కొంటారు. ఆత్మవిశ్వాసంతో జీవిస్తుంటారు. జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఆరోగ్యవంతులు. మే నెలలో పుట్టిన వ్యక్తులు ఇతర నెలల్లో జన్మించిన వారికంటే ఆరోగ్యపరంగా మెరుగ్గా ఉంటారు. శ్వాసకోశ, నరాలు, హృదయనాళ సంబంధిత సమస్యల ముప్పు తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ నెలలో పుట్టిన వ్యక్తులు ఆరోగ్యకర జీవనశైలి ఫాలో అవుతారు. హెల్తీ ఫుడ్ తినడంతో పాటు రెగ్యులర్గా వర్కౌట్స్ చేస్తూ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తారు. అందుకే వీరికి రోగాల ముప్పు తక్కువగా ఉంటుంది. కెరీర్ అవకాశాలు. మే నెలలో జన్మించిన వ్యక్తులు వివిధ రకాల వృత్తులు చేపట్టడానికి ఆసక్తి చూపుతుంటారు. వారికి అద్భుతమైన కెరీర్ అవకాశాలు దక్కుతాయి. వాటిని అందిపుచ్చుకుని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. వృత్తి ఉద్యోగాల్లో అద్భుతంగా రాణిస్తారు. ప్రశంసలు అందుకుంటారు. జీతాల పెంపు, ప్రమోషన్స్ వంటి ప్రయోజనాలను పొందుతారు. నాయకత్వ లక్షణాలు. మేలో పుట్టిన వ్యక్తులు బలమైన నాయకత్వ లక్షణాలు అందిపుచ్చుకుంటారు. నాయకత్వ బాధ్యతలను ఛాలెంజ్గా తీసుకుంటారు. తమ తెలివితేటలతో ఉత్పాదక సామర్థ్యాన్ని పెంచుతారు. ఇతరులు నిరాశ చెందకుండా వారిపై బలమైన ముద్ర వేస్తారు. వారిని కూడా లక్ష్యం వైపు నడిపిస్తారు. నాయకత్వ లక్షణాలతో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. విజయం సాధించాలనే ప్రేరణ. మే నెలలో జన్మించిన వారు జీవితాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు. పని ఏదైనా సక్సెస్ అవ్వాలనే కసితో ఉంటారు. ఎన్ని కష్టాలు ఎదురైనా మొండిగా ముందుకు వెళ్తుంటారు. అద్భుతమైన అనలిటికల్ స్కిల్స్, ఆలోచనా విధానంతో సమస్యలను ఇట్టే పరిష్కరించే సామర్థ్యం ఉంటుంది. పనిలో ప్రతిభను చాటుకుంటారు. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు. మంచి మాటకారులు. మేలో పుట్టినవారు చాలా తెలివైనవారు. మాటల్లో స్పష్టత ఉంటుంది. మాట తీరు శక్తివంతంగా ఉంటుంది. జీవితాన్ని బాగా ఆస్వాదిస్తారు. పార్టీలు, ఈవెంట్లలో చురుగ్గా పాల్గొంటారు. తమ వాక్ చాతుర్యంతో ఈవెంట్స్ కు వన్నె తెస్తారు. మాటలతో ఎదుటి వారిని ఆకట్టుకుంటారు.
ఇతరులను ప్రోత్సహిస్తారు. పచ్చ రత్నం. ఈ నెలలో జన్మించిన వారు పచ్చ రంగు రత్నాలు ధరించాలి. ఇది వసంత కాలాన్ని సూచిస్తుంది. పచ్చ అనేది శ్రేయస్సు, అంతర్దృష్టితో ముడిపడి ఉంటాయి. ఇది వారి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, అదృష్టాన్ని తీసుకొస్తుంది. జీవితంలో ఎదగడానికి మంచి అవకాశాలను కల్పిస్తుంది. మేలో పుట్టిన వ్యక్తులు పచ్చరత్నం ధరిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఆర్థికంగా పుంజుకుంటారు. వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.